అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది మా రోడ్ మొత్తం, మా రోడ్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది, కొడుకుడు రోడ్డు. బట్ ఏ డ్యామేజ్ అయినా ఏదైనా మా కార్లు పోవాలంటే రోడ్లు మంచిగా ఉండాలి. రోడ్లు మంచిగా ఉంటేనే కార్లు మంచిగా ఉంటాయి. లేదంటే కార్లు మొత్తం దెబ్బతింటాయి, సస్పెన్షన్ కదా. యాక్చువల్లీ ఇది కేకే రోడ్ గుర్తుందా? శ్రీహరి సినిమా కొడుకొడు రోడ్డులో పెళ్ళి ఉంది ఒక సాంగ్ ఉందిగా, అది ఈ రోడ్డే. ఆ కొడుకొడు రోడ్డునే మీ సైఫ్ అన్న ఉండు, Saif Cars World channel అనేది కూడా పుట్టింది పెరిగింది ఇక్కడనే, ఓకేనా? బట్ మనం ఇప్పుడు LOCAL RIDE చేస్తున్నాం. యాక్చువల్లీ LOCAL RIDE చేయక 6 మంత్స్ అవుతుంది. LOCAL RIDEలో కూడా ఈడొక ఇది Reliance Digitals Suryapet. But local RIDEలో కూడా మనం ఒక స్క్రాప్ షాప్ కాడికి అయితే వెళ్తున్నాం. అన్న హార్న్ కొట్టకే, నాకు సౌండ్ పొల్యూషన్ పడుతుంది. నిమ్మలం నిమ్మలం ఒక స్క్రాప్ షాప్ కాడికి పోతున్నాం. ఆడ ఒక కారు ఉంది, దాని పార్ట్స్ ఏందని కూడా వీడియో చేద్దాం, ఓకేనా? ఆడికైతే వెళ్తున్నాం. ఈ అమ్మాయి సౌండ్ పెట్టాడుగా. ఓకే పోదాం. ఈ వేరే వెళ్తున్నాం. ఇక్కడ చెట్లు కట్ చేస్తున్నారు మొత్తం, చూసిరు కదా. ఓకే, LOCAL RIDEలో ఏమైనా కార్లు కూడా ఉన్నాయా లేవా కొంచెం మనది దీంట్లో కామెంటరీ ఉంటుంది, కామెడీ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కొంచెం అర్థం చేసుకోండి, లైట్ తీసుకోండి. ఈడ కార్ని అయితే పక్కకు పడేసిర్రు, వోక్స్ వ్యాగన్ పోలో. అరే కుక్కరాజు, ఏయ్! ఏం చెప్తున్నారు ఈడ? సాయంత్రం చూసిరా ఎంత బాగుందో, మొత్తం డస్ట్ పట్టింది. ఇక అమ్ముతారో అమ్మరో మాకు తెలియదు. బట్ పోతే ఈడ రెండు కార్లు ఉన్నాయి చూడొచ్చు. ఓకే, LOCAL RIDE మస్తు ఎంజాయ్ ఉంటుంది అన్న. మనం ఒకప్పుడు 6 మంత్స్ బ్యాక్ చేసేది, ఈ మధ్య ఆగిపోయినాం. ఈ అపార్ట్మెంట్లో కార్లు ఉన్నాయా లేవా ఒక్కసారి అయితే వెళ్దామా? ఏమున్నాయి ఏంది కార్లు? అపార్ట్మెంట్లో అయితే పోతున్నాం. మొత్తం Hyundai model latest car Duster. ఇక్కడ మన బాబాయ్ ఉండు వాచ్మెన్, వాచ్మెన్ కాడికైతే పోతున్నాం. రౌండ్ అప్ వేస్తున్నాం. కార్లు ఏమున్నాయి చూసిరా? పోతే ఇక్కడ డాట్సన్, రిట్జ్ ఇలా ఉంటాయి. బాబాయ్ ఏమైనా కార్లు అమ్మే ఉన్నాయా?
తెలియదు కానీ అపార్ట్మెంట్ వాడు తిరుగుతున్నారండి.
తిరుగుగా మాది యూట్యూబ్ ఛానల్, మాలో వీడియో చేస్తున్నాం కానీ కార్లు అమ్మే ఉన్నాయా లేవని వీడియో చేస్తున్నాం. Okay okay okay.
వీడియో అట్టెట్ట చేస్తారు, అపార్ట్మెంట్లో తిరగొద్దు అంటే అది కూడా కరెక్టే యాక్చువల్లీ. ఎందుకంటే మనం అపార్ట్మెంట్లో అట్లా వెళ్ళొద్దు. డైరెక్ట్ మన అపార్ట్మెంట్లో షూట్ చేస్తుందంటే కొందరు యాక్షన్ సీరియస్ తీసుకుంటారు. మన అదృష్టం బాగుంది చూసిరుగా, ఎందుకంటే అలా వెళ్ళొద్దు యాక్చువల్లీ. మనం వెళ్ళాం కానీ మీరు వేరే ఎవరు కూడా అట్లా వెళ్ళకండి, ఓకేనా? ఇక్కడ చూసిరుగా మొత్తం కవరేజ్ పడేసిన అన్న కార్ని, దీన్ని కవర్ చేసిరు, దాన్ని కవర్ చేసిరు. 234 నెంబర్ చూసిరు ఎట్లుంది, 234 మా builder the number, real estate builder Satyareddy అని మా సూర్యాపేటలో మంచి బిల్డర్ అనమాట. ఇది వచ్చే టెంపుల్. ఓకే, ఏదైనా మీకోసం కొంచెం డేర్ అండ్ డాషింగ్ వీడియో చేస్తున్నాం. కొంచెం ఇదంతా మా Manasnagar colony, Suryapet area. Local ride, local ride, local ride చాలా శాఖ 6 months అవుతుంది. మనమైతే ఒక స్క్రాప్ షాప్ కాడికి ఒక కారు కోసం వెళ్తున్నాం. వెళ్ళేటప్పుడు ఏంటంటే LOCAL RIDE చేసుకుంటూ వెళ్తున్నాం అనమాట. Swift car 4476. హైదరాబాద్లో మాత్రం కారు మాత్రం కుప్పలు కుప్పలు ఉన్నాయన్న. ఇక్కడ మనం ఒకసారి ఈ వే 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 రూట్ మారుస్తున్నాం, ఎందుకంటే ఇక్కడ 2 కార్లు పడ్డాయి. హైదరాబాద్లో స్ట్రీట్లో ఎట్లనే ఉంటాయి కార్లు, పక్క పడేస్తారు. ఇక మన సైఫ్ కాస్ట్లో పెట్టమని నమ్ముతాం. ఎత్తిగా ఉంది, ఇక్కడ డస్ట్ పట్టింది, ఓమ్ని ఉంది, శాంత్రో TS number ఉంది, LPGది. చూసిరుగా హైదరాబాద్లో ఎట్నే కార్లు పక్క పడేస్తారు, ఎందుకంటే వాళ్ళు అమ్మాలని ఉంటుంది. కానీ అమ్మాలంటే ఏడ అమ్ముతారు? మన సైఫ్ కాస్ట్లో పెడితే మనం అమ్మొచ్చు, కానీ వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉండదు, పెట్టరు. ఓకేనా? మన ఛానల్ పెడితే మనం విత్ ఇన్ 1 డేలో మన కార్లు అమ్మి పడేస్తాం. కానీ వాళ్ళకి ఏంటంటే చాలామంది తెలియక పెట్టరు, అలా పక్క పడేస్తారు. బట్ మనం ఇప్పుడు వచ్చి ఫంక్షన్ హాల్ సూర్యాపేటలో Balaji gardens famous function hall. ఇక్కడ జైలో ఉంది, ట్రాక్టర్లు ఉన్నాయి. చూసి కార్లు వాళ్ళ పార్కింగ్ ప్లేస్ లేక బయట షెల్టర్ చూసి ఎట్లా మొత్తం ఈ అమ్మ అసలు. ఇక్కడ ఒక అపార్ట్మెంట్ ఉంది, దీంట్లో ఏదో పోతున్నాం, కొడత కొట్టిరు, తిడతా తిట్టిరు. కానీ అపార్ట్మెంట్లో పోవాలా వద్దా, ఎందుకంటే పోతే కరెక్ట్ కాదు. బండ్లు కూడా ఏం లేవు. 1 2 3 4 4-5 కార్లే ఉన్నాయి, అవసరం లేదు. ఓకేనా? మనకు కావాల్సిన లో బడ్జెట్ కార్లు, చిన్న కార్లు కావాలి. కానీ మొత్తం పెద్ద కారు ఉన్నాయి. మొత్తం ఎక్స్ప్రెస్గా దీన్ని బయటపడేసిర్రు. ఈ ఇల్లు మాత్రం ఎక్సలెంట్ అన్న. అయ్యో దీన్ని మాత్రం మస్తు కట్టిర్రు. మొత్తం బయట ఫెన్సింగ్, కరెంటు ఫెన్సింగ్ పెట్టిండు, సినిమా లెవెల్లో కట్టిండు. ఎరా కుక్కరాజు నిమ్మలంగా పండుకున్నావు, ఏం సంగతులు? ముక్కలు ముక్కలు ఏం లేవా ఇవాళ? ఇల్లు చూసి ఎట్టుందో.
సినిమాటిక్ లెవెల్లో ఉంది. ఈయన ఎవరో మరి అమ్మ సినిమా హీరో కెమెరా కూడా పెట్టిండు. మస్తు ఉంది ఇల్లు మాత్రం. ఓకే, వచ్చేసి మనం ఇప్పుడు హైవేకి వస్తున్నాం. మా సూర్యాపేట హైవే ఇది. ఎదురుగా హైటెక్ బస్ స్టాండ్ అది ఓపెన్. మనం ఇంకా 1 కిలోమీటర్ వెళ్ళాలన్నా 1 కిలోమీటర్లో మన స్క్రాప్ షాప్ కాడ ఒక కారు ఉంది, దాన్ని షూట్ చేయడం కోసం అయితే వెళ్తున్నాం. రాంగ్ రూట్లో వెళ్తున్నాం. యాక్చువల్లీ రాంగ్ రూట్ డ్రైవింగ్ చేయకూడదు, మనం చేస్తున్నాం. ఓ ఓ నిమ్మలం బాబాయ్ అంబులెన్స్ అంటే మనకు జస్ట్ ఒక ఎంత ఒక 10 మీటర్స్ ఓన్లీ ఏజ్ మనం రైడ్ తీసుకోవాలి. ఎందుకంటే యాక్చువల్లీ మనం చాలా తిరిగి రావాలి కాబట్టి మనం ఈ రకంగా రైడ్ తీసుకున్నాం. ఇప్పుడు అయిపోయింది, ఓకేనా. ఇక్కడ ఆల్టో 800 ఉంది, పక్కకు పడేసిర్రు. బట్ మనం ఇంకొక హాఫ్ కిలోమీటర్ పోవాలి, 1 కిలోమీటర్ పోవాలి అటు ఇటు. ఇది వచ్చి జనతా గ్యారేజ్. ఇక్కడ మొత్తం కార్లు ఉంటాయి, రిపేర్కి వచ్చినాయి. జనతా గ్యారేజ్ ఇది వర్క్ షాప్. చూసిరుగా, ఆల్టో ఉంది, అన్ని కార్లు ఉన్నాయి. LOCAL RIDE traffic బాగుంది ఈడ. ఇది వచ్చేసి నేను ఆఫీస్కి వెళ్ళే రోడ్ ఇది. నేను డైలీ ఇదే రోడ్లో నా షాప్కి వెళ్తా. ఆటో ఆఫీస్ కూడా మన షాప్ ఉంది, కొత్త పెట్టినాం. యాక్చువల్లీ 8 మినిట్స్ అయింది వీడియో. మీరు ఇంత లాంగ్ లెంత్ చూసుకుంటాం. రైట్, ట్రిపుల్ రైడింగ్ పోతున్నారు. ట్రిపుల్ రైడింగ్ అనేది అది ఏమైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు మనం రైడ్ చేయాలి, మామూలు టైంలో చేయవద్దు. ట్రిపుల్ రైడింగ్ అనేది కరెక్ట్ కాదు. బట్ ఈ రోడ్లో మనం మధ్యలో మనం కార్స్ ఉన్నాయి, అందువల్ల ఈ రూట్లో కార్లు ఉంటాయి కానీ మనం షూట్ చేయట్లే. ఒకప్పుడు బాగా చేసేది, అంది స్ట్రీట్లోకి వెళ్ళి మస్తు చేసేది. ఇప్పుడు ఏంటంటే మనం ఏదో కార్ కాడికి వెళ్తున్నాం, ఆడ కారు ఉంది స్క్రాప్ షాప్ కాడ, దాన్ని షూట్ చేయాలి. దాని స్పేర్ పార్ట్స్ మీకు అందియాలి. ఎందుకంటే ఈరోజు ఏదైనా కారు యాక్చువల్ మా బామ్మర్ది నిన్న స్క్రాప్ షాప్ కాడ ఒక కారు టైర్ ఇప్పించిన, యాక్చువల్లీ 5,000, మనం ఒక 500 తీసుకున్నాం. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఇవాళ అన్ని వేలు పెట్టి కొనలేరన్నా. ఏదున్నా మనం రూపాయి రూపాయి పక్క వేసుకుంటాం. స్క్రాప్ షాప్లో ఏం చేయరాలు, స్క్రాప్ చేసి కట్ చేసి పక్క పడేస్తారు. కాబట్టి మనం షూట్ చేస్తే మనకు మన మంచిర్యాల, నిర్మల్, వరంగల్ నుంచి కాల్ చేసిరు అన్న పార్ట్స్ కావాలి. చాలా మంది పార్ట్స్ తీసుకున్నారు. ఈ రోడ్డు వర్క్ నడుస్తుంది, డస్ట్ బాగుంది. మనం ఇప్పుడైతే ఈ వెంచర్ నుంచి అటు వెళ్ళిపోదాం. వెళ్ళిపోతే మొత్తం డస్ట్ మొత్తం. ఇంకా అటు వెంచర్లోకి వెళ్తున్నాం. వెంచర్లో కూడా కార్లు ఉన్నాయి. ఈ ట్రాక్టర్ లేపి పెట్టిండు. ఇక్కడ శాంత్రో ఉంది చూసిరుగా, శాంత్రో హుందాయ్ కారు ఉంది ఇక్కడ, ఎక్సెంట్ టౌన్షిప్. చిన్న కార్లు ఒకటి బాగుండేది, ఆల్టోలు మారుతి కార్లు లేవు. అందరూ డెవలప్ అయిపోయారు కావాలి. చూసిరుగా మొత్తం హుందాయ్ హుందాయ్ హుందాయ్, క్రేటాలు వెర్నాలు, ఇదే కార్లు చూడు. ఇది హుందాయ్, ఎక్కడ చూసినా హుందాయ్ సుజుకి, హుందాయ్ సుజుకి. ఒకడన్నా అందరు డెవలప్ కావాలి. సైఫ్ కార్స్ వరల్డ్లో మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్నారు. ఈ రోజు కార్లు కొంటారు. ఇవాళ మనం ఒక మారుతి కారు కొన్నారు, ఫ్యూచర్లో వాళ్ళకు వెర్నా కారు ఉంటుంది. ఎందుకంటే అప్డేట్ అవుతారు. ఫస్ట్ స్టెప్ అనేది మన కాని అవుతుంది, మనం ఇప్పిస్తాం. ఓకేనా? ఇక్కడ స్కార్పియో చూసి, స్కార్పియో పేరు కూడా కట్ చేసుకుంటూ స్కార్పియో అని ముందు బాండ్ మీద మొత్తం డస్ట్ పట్టింది. ఓకే, మిడిల్ క్లాస్కి ఇప్పించే ఛానల్ అంటే సైఫ్ కార్స్. అబ్బా చూసి స్క్రాప్ షాప్ కాడికి వచ్చినాం మనం. ఆల్రెడీ టైర్లు మనం పెట్టినాం, 4 టైర్లు కూడా వేసుకో పేరు దీని మన ఛానల్ చెప్పినా లేదా, 4 టైర్లు మంచిగా ఉన్నాయి, 4 టైర్లు ఇచ్చేసారు ఆల్రెడీ. ఈ బండి మనం అప్లోడ్ చేసినాం మొన్న, 4 టైర్లు కూడా వేసుకొని వెళ్ళిపోయారు అప్పుడే. సీట్ కూడా వేసుకోపోయారు. ఇదే కార్ సీట్ కూడా చెప్పినాం మనం, సీట్ కూడా వేసుకోపోయారు. చూసిరుగా, ఇదే కార్ మనం వీడియో చేసినాం. టైర్లు వేసుకోపోయారు, సీట్లు వేసుకోపోయారు. ఇక మనం వీడియో చేసినాం అంటే కారే మాయమైపోతుంది. యాక్చువల్ ఇదే కార్ వీడియో మనం ఒక 2 డేస్ బ్యాక్ చేసినాం. అన్ని పార్ట్స్ వేసుకోపోయారు. ఓకేనా? ఓకే, ఇది వేసుకోపోయారు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇది ఇండికా ఉంది. దీని అప్పుడే డోర్ వేసుకోపోయారు. ఈ అమ్మ అసలు ఇది వచ్చిందో లేదో అప్పుడే దీన్ని డోర్ వేసుకోపోయారు. రైట్ సైడ్ డోర్ లేదు, మాయం. చూసిరుగా, ఇది బాడీ మొత్తం పోయింది. యాక్చువల్లీ మొన్న మా బామ్మది ఇది సేమ్ ఇదే ప్రాబ్లం. ఇంచెస్ ఇది బాగానే, అదే యాక్చువల్ పైన బాగుంది, కింద పోయింది. ఇదే పార్ట్ పోతే ఇప్పుడు ఇది కట్టాలంటే వాడు 5,000 అడుగుతాడు. చూసిరుగా, అలా ఉంటుంది.
ఇక్కడ మనకున్న అయితే ఇండికా డిఎల్ఎస్ అయితే ఉంది. మీకు దీని పార్ట్స్ ఏమైనా కావాలంటే ఎనీ టైం తీసుకోవచ్చు. ఓకేనా? దీని అయితే ఆల్రెడీ అయిపోయింది. మన వీడియో పెట్టాం డాక్టర్ కార్ అని, దాని పార్ట్ తీసుకున్నారు. మీకు దీంట్లో సీట్లు అంటే సీట్లు కొంచెం మామూలుగా ఉన్నాయి. ఇంజన్ సైడ్ కూడా చూపిస్తాను మీకు. దీంట్లో వెనక స్టెప్ని గిప్ని కూడా ఉన్నాయి. మొత్తం లాక్ చేసి వెనక స్టెప్ని కూడా ఉంది. మీకు ఇంజన్ సైడ్ ఒకసారి బాండ్ ఓపెన్ చేస్తా. లాక్ అయింది, గ్లాస్ మొత్తం బ్రేక్ అయింది. ఇది మొత్తం లాక్ అయిపోయింది, స్ట్రక్ అయిపోయింది. ఇంజన్ సైడ్ కూడా మీకు కావాలంటే పార్ట్స్ తీసుకోవచ్చు. ఓకేనా? ఓకే, ఇదైతే కారు ఉంది. టైర్లు గీర్లు ఇంజన్ సైడ్ కూడా తీసుకోవచ్చు. ఇది టాటా ఇండికా ఏంటిది అని చూడాలంటే మనకు DLS, Tata Indica V2 DLS parts కావాలంటే తీసుకోవచ్చు. ఓకేనా? లాంగ్ వీడియో ఇంతసేపు మాట్లాడినా నాకు మీరు ఇంతగానో చూసినందుకు చాలా thank you. 13 నిమిషాల, 13-14 నిమిషాలు. Okay, best of luck, have a nice day.